నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం కోయిలకుంట్ల మేజర్ గ్రామ పంచాయతీలో స్వచ్ఛతా హీ కార్యక్రమంలో సర్పంచ్ మెట్ల సరళ, ఉప సర్పంచ్ సూర్యనారాయణ రెడ్డితో కలిసి పరిశుద్ధ కార్మికులకు ఆరోగ్య సమస్యలు తెలుసుకోవడానికి ఆరోగ్య క్యాంప్ ఏర్పాటు చేశారు.
మీ మీద ఆధారపడింది. కోయిలకుంట్ల పట్టణం అంతా మీ మీద ఆధారపడింది. గ్రామ పంచాయతీ స్టాఫ్ అయితేనేమి, గ్రీన్ అంబాసిడర్ల మీద కోయిలకుంట్ల పరిశుభ్రత మీద ఆధారపడింది. ఎప్పుడైతే పరిశుభ్రత ఉంటుందో అప్పుడు ఏం జరుగుతుంది? పరిశుభ్రం ఉంటే ఏమవుతుంది? అందరము ఆరోగ్యకరంగా ఉంటాం. అపరిశుభ్రంగా ఉందనుకో ఏమవుతుంది? అనారోగ్య పాలవుతాం. కానీ ఈరోజు కోయిలకుంట్ల పట్టణము పరిశుభ్రతను కాపాడే వాళ్ళు మీరు, కోయిలకుంట్ల ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే వాళ్ళు మీరు. మీకు ఎలాంటి నమస్కారం పెట్టినా కానీ తక్కువే. ఎందుకు? కోయిలకుంట్ల పట్టణాన్ని అంతా కాపాడే వాళ్ళు మీరు. కాబట్టి మీరు ఒక రకంగా ప్రజలకు దేవుళ్ళు. మీరు అనుకోవచ్చు మమ్మల్ని మేము ఈ పని చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారేమో అనుకుంటుండొచ్చు. కానీ రియల్గా చెప్పాలంటే మీరే కోయిలకుంట్ల పట్టణానికి దేవుళ్ళు, కనప కనిపించే దేవుళ్ళు మీరే. ప్రతి నిత్యము అభినందనలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేస్తూ గ్రామ పంచాయతీలో ఈ ఊరికి సహకరిస్తున్నందుకు అందుకే అందుకు మీకు మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున వైద్యాధికారులకు, వైద్య సిబ్బందికి మా ప్రత్యేకమైన అభినందనలు గ్రామ పంచాయతీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు వేదికను అలంకరించిన గౌరవనీయులు సర్పంచ్ మేడం గారికి, అలాగే వైస్ సర్పంచ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా టార్గెట్ గ్రూపు గ్రీన్ అంబాసిడర్స్కు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మైలూరు తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాము. మీ ఆరోగ్యం కోసము మేము చేసే సేవలను సక్రమంగా వినియోగించుకోండి. కొద్దిగా ఓర్పుగా ఉండండి. మొత్తం ఐదు కౌంటర్లు ఏర్పాటు చేశాం మేము. ఐదు కౌంటర్లలో ప్రతి వ్యక్తి పోతే అన్ని పరీక్షలు ఆ కౌంటర్లోనే చేస్తాం. ఒకటి రెండు నెంబర్లు వేసాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే అందరూ ఒకటి చోట గుంపు పోవాల్సిన అవసరం లేదు. పది పది మంది ఒక్కో చోటుకి వెళ్ళొచ్చు. కొద్దిగా టైం తీసుకుంటుంది ఒక్కో పరీక్ష. కొద్దిగా ఓర్పుగా కూర్చోండి, నీట్గా చేసుకోండి. మీకు ఒక మళ్ళీ స్లిప్ ఇస్తాము. ఆ స్లిప్ తీసుకొని దాంట్లో మీకు అన్ని పరీక్షలు వస్తాయి. ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నట్లయితే అక్కడే చెప్పేస్తారు సిస్టర్స్.
అది చూసి చెప్పిన తర్వాత అవసరమైన మందులు కూడా మీకు ఇవ్వనీకి అక్కడ సిద్ధం చేసి ఉంచారు. దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ అవకాశాన్ని కల్పించిన గ్రామ పంచాయతీ పెద్దలకు అందరికీ నమస్కారాలు. Thank you.
ANM వాళ్ళకి, కార్మికులకు అందరికీ నా నమస్కారములు. కార్మికులు మీరు బాగా కష్టపడి పని చేస్తుంటారు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, షుగర్, బీపీ టెస్ట్ చేయించుకోండి. మీరు కష్టపడుతుంటారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కలెక్టర్ గారు మీకోసమే ఈ కార్యక్రమం చేపట్టినారు. మీరందరూ దీన్ని ఉపయోగించుకుంటారని మీకు నమస్కరిస్తున్నాను.
మిషన్ ఉంది, బరువు మిషన్ కూడా వేసుకో. బరువు ఇదిగో. తిన్నా లేదామా?
కాదు, వెయిట్ చూడడం కాదు, పేపర్ తెస్తారు, పేపర్ రాయమా.
మేడం వేసి చాందిని మన్నాం. Thirty seven madam.